Tejarani Tirunagari రచనలకు స్వాగతం, సుస్వాగతం.
తిరగబడ్డ వృద్ధాప్యం కథ రెండవ భాగం. రచన తేజారాణి తిరునగరి.
రఘురామయ్య, సీతమ్మ ఊరి చివర ఒక పాత పెంకుటిల్లును అద్దెకు తీసుకున్నారు. అది చాలా అందంగా ప్రకృతి ఒడిలో ఉంది. వారు ఖాళీగా కూర్చోలేదు. రఘురామయ్యకు పురాణాలు, జీవిత సత్యాలు చెప్పడం ఇష్టం. సీతమ్మకు వంటలు, ఆయుర్వేద చిట్కాలు తెలుసు. ఇద్దరూ కలిసి అమ్మమ్మ తాతయ్య the grand parents అనే పేరుతో ఒక social media channel YouTube, Instagram మొదలుపెట్టారు. అందులో వారు పిల్లల మీద ఫిర్యాదులు చేయలేదు, ఏడుపులు లేవు. కేవలం నవ్వులు, జీవిత పాఠాలు, కమ్మని వంటలు మాత్రమే ఉన్నాయి. రఘురామయ్య ఒక వీడియోలో ఇలా అంటారు: వృద్ధాప్యమంటే సాయంత్రం వేళ సముద్రపు ఒడ్డున కూర్చుని సూర్యాస్తమయాన్ని ఆస్వాదించడం. పిల్లలు బిజీగా ఉంటే ఆ సూర్యుడే మనకు తోడు. సీతమ్మ వంట చేస్తూ, గోరుముద్దలు తినడానికి మనవళ్లు లేరని బాధపడకండి. ఆకలితో ఉన్న అనాథ పిల్లలకి పెట్టండి. వాళ్ల కళ్లల్లో మీ పిల్లలు చిన్నప్పుడు చూపు కనిపిస్తుంది. ఈ మాటలు, వారి ప్రేమ, ఆప్యాయత సోషల్ మీడియాలో దావానలంలా వ్యాపించాయి. లక్షల మంది ఫాలోవర్లు వచ్చారు. ఎంతోమంది యువకులు, విదేశాల్లో ఉన్న ఒంటరి పిల్లలు వారిని డిజిటల్ పేరెంట్స్గా స్వీకరించారు. మీ వీడియో చూస్తే మా అమ్మ గుర్తొచ్చింది అని కామెంట్స్ పెట్టేవారు. కొందరేకంగా వారి ఇంటికి వచ్చి వారి ఒడిలో తలపెట్టుకుని ఏడ్చి వెళ్లేవారు. ఆరు నెలలు తర్వాత రవి కిరణ్లకు ఆఫీస్లో, ఫ్రెండ్స్ సర్కిల్లో అందరూ ఒకటే మాట: అరే, ఈ అమ్మమ్మ తాతయ్య వీడియోలు చూశారా? ఎంత గొప్పగా చెప్తున్నారో! అసలు వీళ్లను వదిలేసిన వాళ్ల పిల్లలు ఎంత దుర్మార్గులో కదా! ఇలాంటి తల్లిదండ్రులు దొరకడం అదృష్టం. ఆ వీడియోలు రవికిరణ్ కంటపడ్డాయి. స్క్రీన్ మీద తమ తల్లిదండ్రులు ఎంతో సంతోషంగా, ఆరోగ్యంగా, వేలమంది అభిమానంతో వెలిగిపోతున్నారు. వారి మొహాల్లో దిగులు లేదు, ఒక రాజసం ఉంది. ఒక వీడియోలో ఒక కుర్రాడు సీతమ్మ చేతి వంట తింటూ, అమ్మా, నువ్వు నా ఇంట్లో ఉండిపోతావా? నేను నిన్ను రాణిలా చూసుకుంటాను అని అడుగుతాడు. దానికి సీతమ్మ నవ్వి, నాకు ఇల్లు ముఖ్యం కాదు నాన్నా, మనసులు ముఖ్యం. అయినా ఇప్పుడు ప్రపంచమే నా ఇల్లు. ఆ మాట కిరణ్ గుండెలో బాకులా దిగింది. రవికి తన ఆస్తి, హోదా అన్నీ ఆ వీడియోలోని తల్లి నవ్వు ముందు చాలా చిన్నగా కనిపించాయి. తమను కాదని పరాయివాళ్లు తమ తల్లిదండ్రులను నెత్తిన పెట్టుకుని చూసుకుంటున్నారు. రవి కిరణ్లకు అర్థమైంది, తాము గెలిచింది ఆస్తిని మాత్రమే, కాని ఓడిపోయింది ఒక అద్భుతమైన వారసత్వాన్ని. వారు వెంటనే కార్లు వేసుకుని తల్లిదండ్రుల దగ్గరికి బయలుదేరారు. ఆ పెంకుటిల్లు ముందు కార్లు ఆగాయి. లోపల సందడిగా ఉంది. ఎవరో అనాథ పిల్లలకు రఘురామయ్య కథలు చెప్తున్నారు. సీతమ్మ వారికి పాయసం వడ్డిస్తోంది. రవి కిరణ్లు లోపలికి వెళ్లారు. వారిని చూడగానే ఆ ఇంటి వాతావరణం నిశ్శబ్దమయ్యింది. నాన్నా, అమ్మా అంటూ కిరణ్ ముందుకు వచ్చాడు. గొంతులో పశ్చాత్తాపం ఉబికి వచ్చేస్తోంది. మమ్మల్ని క్షమించండి, మేము తప్పు చేశాం, ఇంటికి వచ్చేయండి.
రఘురామయ్య ప్రశాంతంగా వారి పైపు చూశారు. ఆ చూపులో కోపం లేదు, జాలి ఉంది. రఘురామయ్య మెల్లగా వారి దగ్గరకు వచ్చి రవి భుజాన చేయివేశారు. రవి, ఒక పిట్ట తన పిల్లలకి రెక్కలు వచ్చాక గూటినుంచి పంపించేస్తుంది. ఎందుకో తెలుసా? అవి స్వతంత్రంగా ఎగరాలని. కాని ఆ పిల్లలు మళ్లీ గూటివైపు చూసేది అలిసిపోయినప్పుడు మాత్రమే. ఆయన నవ్వి కొనసాగించారు. మీరిప్పుడు వచ్చింది మా మీద ప్రేమతో కాదు. బయట ప్రపంచం మమ్మల్ని ప్రేమిస్తుంటే మీ సొంతం అనుకున్నది చేజారిపోతోందన్న భయంతో వచ్చారు. విలువ అనేది పోగొట్టుకున్నాక తెలిస్తే అది వ్యాపారం, ఉన్నప్పుడు తెలిస్తే అది ప్రేమ. మీరిప్పుడు వ్యాపారుల్లా వచ్చారు. సీతమ్మ కళ్లలో నీళ్లు తిరిగాయి. కాని ఆమె వెనక్కి తగ్గలేదు. మేము మీ ఇంటికి రానునాన్నా, ఎందుకంటే అక్కడ మేము కేవలం వృద్ధులం, కాని ఇక్కడ మేము గురువులం, అమ్మ నాన్నలం. ఒక విరిగిన అద్దంలో మళ్లీ ముఖం చూసుకోవచ్చు, కాని ఆ పగుళ్ళు ఎప్పటికీ కనిపిస్తూనే ఉంటాయి. ఆ పగుళ్లతో మీ ఇంట్లో ఉండే కంటే పచ్చగా ఉన్న ఈ జ్ఞాపకాలతో ఇక్కడే ఉండనివ్వండి. కాని ఒక మాట, మీకు ఎప్పుడైనా ఈ ప్రపంచపు రొదలో అలసిపోతే, అమ్మ ఒడి కావాలనిపిస్తే రండి, అతిథులుగా రండి, కొడుకులుగా వద్దు. ఎందుకంటే కొడుకులుగా మీరు మమ్మల్ని ఎప్పుడో ఆ అనాథాశ్రమం గేటు దగ్గర వదిలేశారు. ఆ మాటలకు రవి, కిరణ్ కాళ్లకింద భూమి కంపించినట్లయింది. వాళ్లు మోకాళ్లమీద కూలిపోయి తల్లిదండ్రుల కాళ్లను పట్టుకుని కన్నీరు మున్నీరుగా ఏడ్చారు. వాళ్లు ఇంటికి తీసుకెళ్లలేకపోయారు. కాని ఆ రోజునుంచి ప్రతివారం ఆ పెంకుటింటికి వచ్చి తల్లిదండ్రుల సేవలో ఆ ఆశ్రమంలో గడపడం మొదలుపెట్టారు. ముగింపు. తల్లిదండ్రుల ప్రేమను చులకన చేస్తే, ఆ ప్రేమ విశ్వరూపం దాల్చినప్పుడు పిల్లల అహంకారం బూడిదవ్వక తప్పదు. నిజమైన ప్రతీకారం అంటే శత్రువుని చంపడం కాదు, వాళ్లు లేకపోయినా మనం అద్భుతంగా బ్రతకగలమని నిరూపించడం. పిల్లలు ఎదిగే కొద్దే తల్లిదండ్రులు చిన్నపిల్లలైపోతారు అంటారు. కాని ఆ చిన్నపిల్లలకు కావాల్సింది బొమ్మలు, చాక్లెట్లు కాదు, కాస్త గౌరవం, తోడు. అది దొరకనప్పుడు ఆ వృద్ధాప్యం తిరగబడితే ఆ నిశ్శబ్ద విప్లవం చాలా పదునుగా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.